Hi friends, welcome back to Prabha 33 YouTube channel. ఈరోజు వచ్చేసి మా మమ్మీ స్టైల్లో కోయిటాకు రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి.
స్టవ్ వెలిగించుకున్నామండి. పెనం పెట్టుకుందాం. పెనం హీట్ అయినాక ఆయిల్ వేసుకుందాం మనకు తగినంత. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాం తగినంత.
ఆయిల్ హీట్ అవనిద్దాం.
ఇప్పుడు జీలకర్ర వేసుకోవాలి కొంచెం. అలాగే ఆవాలు కొన్ని. ఏం రైస్ చేస్తున్నారు అనుకుంటున్నారా? ఏం చెప్పలేదు అని కోయిటాకు రైస్ మన వీడియోలో కోయిటాకు రైస్ ఎలా చేసుకోవాలని చూద్దాం. అలాగే ఎర్రగడ్డ ఒకటి బాగా చిన్న తరుక్కొని వేసుకోవాలి, పెద్దది. కరివేపాకు, సాల్ట్ కొంచెం, పసుపు కొంచెం. ఇప్పుడు కలుపుకోవాలి. వేగనిద్దామండి. టమోటాలు చిన్నగా కోసుకొని ఒకటి వేసుకోవాలి. వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. టమాటాలు అయితే బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఈ పేస్ట్ వేసుకున్నామండి. ఏంటి అనుకుంటారా, ఇది జీలకర్ర, పచ్చిమిరపకాయలు, తెల్లవాయలు, కొత్తిమీర, సాల్ట్ దంచుకున్న పేస్ట్ ఇది. ఇది కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. చూడండి, బాగా అయితే వేగిపోయింది. ఇప్పుడు మనం రైస్ వేసుకోవాలి దీంట్లోకి. చూడండి, రైస్ వేసుకోవాలి. సాల్ట్ కొంచెం, అలాగే కొయిటాకండి. కొయిటాకి సాల్ట్ వేసుకొని ఉడకబెట్టుకొని బాగా పిండేసుకున్న ఉడికినాక ఇది కూడా దీంట్లోకి వేసుకున్నాం. మనం కోయిటాకు రైస్ అని చెప్పాను కదా, చాలా బాగుంటుంది. ఈ ట్రై ఇలా పిల్లలు ఆకుకూర తినుకోకుండా ఉంటారు కదా, వాళ్ళకి ఇలా ట్రై చేసి పెట్టండి, బాగా తింటారు. టేస్టింగ్ సాల్ట్ చాలా బాగుంటుంది. ఇది వేస్తే ఎప్పుడో ఒకసారి కదా మనం చేసుకునేది, అలా రుచిగా చేయాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి, ఇది అంత పట్టేలాగా.
ఇలా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్నాక పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 నిమిషాలు వేపుకోవాలి అన్నం అనేది. ఇలా బాగా కలుపుకోవాలి మంట మీద. చూడండి ఫ్రెండ్స్, మన కోయిటాకు రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మన ప్లేట్లోకి తీసుకున్నాము.
చూడండి ఫ్రెండ్స్, మన కోయిటాకు రైస్ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, ఓకేనా? Thank you for watching. Please like and subscribe. Bye friends.